హాయ్ అండి, నమస్తే. Welcome to Shahena's cooking style. ఈరోజు వీడియోలో సేమియా కేసరిని ఎలా తయారు చేయాలో చూద్దాము. ఇది చాలా ఈజీగా చేసుకోవచ్చు. అయితే చల్లారాక కూడా మనకి ఈ సేమియాలు పొడి పొడిగా రావాలంటే చిన్న చిన్న ట్రిక్స్ పాటిస్తే మనకి చక్కగా వస్తుంది. మరి దీన్ని ప్రిపేర్ చేయడం కోసము ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులోకి నాలుగు స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. అయితే సేమియాలు చల్లారిన తర్వాత మొత్తం నెయ్యి వేసుకుంటే మనకి డ్రైగా అయిపోతుంది కాబట్టి మీరు కావాలంటే రెండు స్పూన్లు నెయ్యి, రెండు స్పూన్లు ఆయిల్ కూడా వేసుకోవచ్చు. అప్పుడు ఈ ప్రాబ్లం రాదన్నమాట. ఇలా వేసిన నెయ్యిలో మనము జీడిపప్పు వేసుకుని వేయించుకోవాలి. మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ ఏవైనా వేసుకోవచ్చు. నేనైతే ఓన్లీ జీడిపప్పు వరకు వేశాను. ఇవి దోరగా వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు వరకు సేమియాలు తీసుకుని వీటిని వేయించుకోవాలి. నేనైతే ఇక్కడ రోస్టెడ్ సేమియాలే తీసుకున్నాను. అయినా సరే వీటిని ఒక నిమిషం పాటు నెయ్యిలో వేయించుకోవాలి. మీరు ఒకవేళ మామూలు సేమియాలు తీసుకున్నట్లయితే వీటిని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా వేయించిన తర్వాత ఇందులోకి ఒక కప్పు సేమియాలు తీసుకున్నాం కాబట్టి రెండు కప్పుల వరకు నీళ్లు వేసుకోవాలి. నీళ్లు వేసేటప్పుడు కొద్ది కొద్దిగా జాగ్రత్తగా వేసుకోవాలి. మీరు కావాలంటే నీళ్ళని విడిగా వేడి చేసి ఆ నీళ్ళనైనా సరే ఇందులో వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ నీళ్ళల్లో సేమియాలని ఉడికించుకోవాలి. సేమియాలు ఉడికాయో లేదో చెక్ చేసుకోవాలి. మనము చేత్తో కొద్దిగా నలిపి చూస్తే అవి కొద్దిగా ఉడికినా సరే మనకి విరిగిపోతాయి. మనము అలాంటప్పుడు చక్కెర అనేది వేయకూడదు. ఎందుకంటే సేమియాలు ఉడకకుండా మనం చక్కెర వేసామంటే ఇంకా అవి అస్సలు సరిగ్గా ఉడకవన్నమాట. మనం తినేటప్పుడు సేమియాలు అనేవి గట్టిగా అనిపిస్తాయి. అందువల్ల సేమియాలు పూర్తిగా ఉడికిన తర్వాత మాత్రమే చక్కెరని వేసుకోవాలి. అలా అని మరీ ఎక్కువగా కూడా ఉడికించకూడదు. ఇప్పుడు నేను తీసుకున్నటువంటి ఒక కప్పు సేమియాలకి ఇక్కడ ముప్పావు కప్పు వరకు చక్కెరని వేశాను. మీరు కొంచెం స్వీట్ ఎక్కువగా తినేవాళ్ళైతే ఒక కప్పు వరకు చక్కెరని వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో వేసినటువంటి చక్కెర అనేది పూర్తిగా కరగాలి. చక్కెర అనేది పూర్తిగా కరిగి దగ్గర పడిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకోవాలి. ఇప్పుడు సేమ్యాల్ని ఈ చక్కెర పాకంలో మనము మరీ దగ్గర పడిపోయేంత వరకు ఉడికించకుండా కొంచెం లూజ్గా ఉన్నప్పుడే మనము స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మరీ దగ్గరగా ఉడికించుకున్నట్లయితే మనకి సేమ్యాలు చల్లారిన తర్వాత గట్టిపడే అవకాశం ఉంటుంది కాబట్టి కొంచెం ఈ స్టేజ్లో ఉన్నప్పుడే మనము చూసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చివరగా ఇందులోకి మనం వేయించుకున్నటువంటి జీడిపప్పును కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. ఇలాంటి చిన్న చిన్న చిట్కాలు పాటించి ఫస్ట్ టైం చేసినా సరే semiyakesari అనేది మనకి చల్లారిన తర్వాత కూడా పొడి పొడిలాడుతూ చక్కగా ఉంటుంది.
ఎప్పుడైనా స్వీట్ తినాలనుకున్నా లేదా ఇంటికి గెస్ట్లు వచ్చినా సరే మనము ఈ సేమియా కేసరిని చిటికలో రెడీ చేసేయచ్చు. చాలా ఈజీగా అయిపోతుంది. అంతేకాకుండా వీటిని మనము పండగలప్పుడు ప్రసాదంగా కూడా తయారు చేసి పెట్టుకోవచ్చు. ఇవి మనకి మూడు నాలుగు రోజుల పాటు నిల్వ కూడా ఉంటాయండి. ఒకవేళ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి అనుకుంటే వారం నుంచి పది రోజుల వరకు కూడా బాగుంటాయి. ఇప్పుడు నేను మీకు ఇవి చల్లారిన తర్వాత కూడా ఒకసారి చూపిస్తున్నాను. ఈ విధంగా చక్కగా పొడి పొడిలాడుతూ మనకి ఈ సేమియా కేసరి అనేది చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. సో ఇదండి ఇవాల్టి స్వీట్ రెసిపీ semiyakesari. మరి నేను చేసినటువంటి ఈ స్వీట్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Have a nice day.